గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలోని తెలంగాణ తల్లి ప్రాంగణంలో గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ బీఆర్ఎస్ నేతలు భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి ప్రాంగణంలో గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఆదిమూలం సతీష్ కుమార్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి గద్దెనెక్కారని ఆయన ఆరోపించారు రాష్ట్రంలో మార్పు తెస్తామని టీఎస్ బదులుగా టీజీగా అలాగే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చారని మండిపడ్డారు మార్పు అంటే ఇదేనా అని ప్రశ్నించారు గత ప్రభుత్వంలో కవులు కళాకారులు మేధావులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒంటెందు పోకడతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసి యావత్తు తెలంగాణను అవమానపరిచారని అన్నారు అలాగే నిన్న ప్రారంభమైన అసెంబ్లీ సమావేశానికి బీఆర్ఎస్ శాసనసభ్యులు ఆదాని సీఎం రేవంత్ రెడ్డి చిత్రాలు ఉన్న షర్ట్లు వేసుకుని అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడానికి వస్తే వారిని పోలీసులతో అడ్డగించి సమావేశాలకు హాజరు కాకుండా చేశారని ఎద్దేవా చేశారు అదే పార్లమెంట్ సమావేశాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఆదాని పీఎం మోడీ చిత్రాలు ఉన్న టీషర్ట్లు వేసుకుని సమావేశానికి హాజరైతే అక్కడ ఎలాంటి అడ్డంకులు ఆంక్షలు లేకుండా సీదాసాదాగా హాజరైన విషయాన్ని గుర్తు చేశారు మరి అక్కడ ఒక పద్ధతి ఎక్కడా ఒక పద్ధతి ఎందుకని ప్రశ్నించారు ఎక్కడ అసెంబ్లీ సమావేశానికి బీఆర్ఎస్ శాసనసభ్యులు హాజరై అదాని రేవంత్ రెడ్డి రహస్య ఒప్పందాలు బట్టబయలు చేస్తారో అని కేవలం కుట్రలో భాగంగానే వారిని అడ్డుకుని సమావేశానికి రాకుండా చేశారని ఆరోపించారు ఇందులో భాగంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని అన్నారు ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి సొసైటీ అధ్యక్షులు ఎగుల నరసింహులు మున్సిపల్ సభ్యులు ఎరుకల సాయిలు నాగం సురేందర్ అరవింద్ గౌడ్ నాగం రాజయ్య బార్కత్ మాజీ సర్పంచ్లు రవి గౌడ్ రఘువీర గౌడ్ సూతారీ సాయిలు గంగారెడ్డి జగన్ గౌడ్ వసంతం రవి దయాకర్ నాగరాజు రాము మల్లారెడ్డితో పాటు పాల్గొన్నారు చేసుకుంటే గతంలో తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం రచయితలు మేధావులు ప్రొఫెసర్లు వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసినటువంటి ఘనత ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆయన కుడంగల్లో కూర్చుండి స్వంతంగా తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసి ప్రజల ముందుకు తీసుకొచ్చారు అది ఏ విధంగా ఉందంటే హస్తం గుర్తు చూపించిన విధంగా తయారు చేశారు అలాగే తెలంగాణ తల్లి మంచి కిరీటంతో ఏర్పాటు చేసి హుందాతనంగా ఉన్నటువంటి పాత తెలంగాణ తల్లిని కిరీటం తీసేసి తెలంగాణ తల్లిని అవమానపరిచారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మా పార్టీ ఆదేశాల మేరకు మన తెలంగాణ తల్లి అంటే ప్రొఫెసర్ మేధావులు రచయితలు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయవలసిందని పార్టీ ఆదేశాల మేరకు మేము ఈ రోజు క్షీరాభిషేకం చేశాము పాలాభిషేకం చేయడం జరిగింది కావున నా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మార్పులే తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ముందడుగులో ఉందో ఇప్పుడు వంద వంద సంవత్సరాల ఎనుకడుగు వేస్తుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా నిన్న పార్లమెంటులో టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రాహుల్ గాంధీ మోడీ చిత్రంతో ఉంటర్ట్లు వేసుకొని అసెంబ్లీకి హాజరవుతా ఉంటే అడ్డుకొని మరీ కాంగ్రెస్ ప్రభుత్వం విచక్షణ రహితాన్ని కోల్పోయి వాళ్ళని అసెంబ్లీకి రాకుండా అడ్డుకున్నారు అదే పార్లమెంటులో లో ఇదే రాహుల్ గాంధీ ఇదే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్